నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ tomato pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఒకసారి పచ్చి చేస్తూ ఉంటాము, ఒకసారి ఎలా చేస్తూ ఉంటాము, ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటాము ఈ పచ్చడి అయితే. మరి ఒకసారి ఈ విధంగా టమాటాతో చేద్దాము. ఇలా కనుక చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇడ్లీకి దోశకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే ఇలా చేస్తే. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయలు బాగా లేతగా ఉన్నవి, చాలా బాగా ఉన్నవి తీసుకుని శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టాను ఈ విధంగా ముక్కలైతే. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ముందుగా అయితే పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే ఒక 20-25 వరకు ఉంటాయి. మిరపకాయలు ఎక్కువే వేసాను, కారం చూసుకొని వేసుకోవాలి. మీరైతే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. మిరపకాయలు మీరు ఎంత కారం తినగలరో, కొన్ని మిరపకాయలు కారం తక్కువ ఉంటాయి, కొన్ని ఎక్కువ ఉంటాయండి. నేను మాకు సరిపోను వేసాను, చూసి సరిపోయింది కారం అయితే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అవి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ముందే ఆయిల్ వేస్తే ఈ మిరపకాయలు కడిగి పెట్టాం కాబట్టి కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి అవి చిల్లి మీద పడతాయి. అందుకని వాటర్ డ్రై అయిన తర్వాత వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఒక చిటికెడు మెంతులు వేసాను, ఒక పెద్ద స్పూన్ అన్ని ధనియాలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి నేను ఫ్రై చేస్తున్నాను. వీటిని అయితే మాడకుండా ఉంటాయని ఈ విధంగా వేయించుకోవాలి. లాస్ట్లోని ఒక స్పూన్ అంత జీలకర్ర వేసాను. జీలకర్ర వేసినా కూడా ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవైతే మనకి ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఒక గిన్నెలోకి మార్చేసి కొంచెం చల్లారనిద్దాం వీటిని అయితే. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు అదే బాండీలోనే దొండకాయ ముక్కలు వేసుకుందాము, కట్ చేసి ఉంచినవి. ఈ దొండకాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో ఉంచుకొని అయినా వీటిని మగ్గించుకోవచ్చు. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని వీటిని కూడా మగ్గించుకుందాము. ఇవి ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత, 5 నిమిషాలు వేగిన తర్వాత మనము టమాటా ముక్కలు వేసుకుందాము. ఇలా ఒక 5 నిమిషాలు వేయించేసుకోవాలి వీటిని అయితే. కొంచెం మగ్గిపోవాలి ఈ దొండకాయ ముక్కలు. మగ్గించుకున్న తర్వాత టమాటాలు అయితే ఒక 3 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఇలా వేయించుకోవచ్చు. వీటిని అయితే ఈ విధంగా ఉడికించుదాము. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ కనుక వేసుకున్నామంటే మరి టమాటా ముక్కలు దొండకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సాల్ట్ వేస్తే ఇలా సాల్ట్ వేసినాక ఒకసారి అంతా కలిసిపోయే విధంగా కలుపుకొని ఇలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి పెట్టాను శుభ్రంగా, అది కూడా వేసాను. ఈ ముక్కలతో పాటు అది కూడా ఉడికిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. మనకి గ్రైండ్ చేసినప్పుడు కానీ రోట్లో దంచినప్పుడు కానీ తగలకుండా ఉంటుంది చింతపండు. చూడండి మనకి ఇప్పుడు దాదాపు మనకి ఎంత ఫ్రై అయిపోయినాయి టమాటా ముక్కలు దొండకాయ ముక్కలు. ఇప్పుడు మనము చల్లార్చుకున్న మిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని దానిలో తగినంత సాల్ట్, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసాను. వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు రోట్లో దంచినట్లు ఉండాలి అంటే ఇలా వేసుకొని ఇప్పుడు మనం ఈ ముక్కలు కూడా కొద్దిసేపు చల్లారబెట్టినవి ఇందులో వేసేసుకున్నాను, మిక్సీ జార్లో వేసుకున్నాను. అలా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చగా ముక్కలు అక్కడక్కడ తిండి ఉన్నప్పుడు తగిలేటట్టు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌండి మళ్ళీ కడిగి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసాను. ఈ పచ్చట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. 4 పావులు ఆయిల్ వేసాను. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఆయిల్ వేడైన తర్వాత అలాగే ఒక స్పూన్ పోపు గింజలు అయితే వేసాను. అన్నీ కలిపినవి వీటిని అలాగా సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అంతా ఇంగువ, చిటికెడంతా ఇంగువ వేసుకుంటున్నాను. అలా వేసుకోండి, ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు అయితే తీసి మధ్యలో తుంచి వేసాను. ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకుందాం ఈ విధంగా. తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. ఒక 2 రెబ్బలు కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాము. కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు పచ్చడి కూడా వేసి ఒక 2 నిమిషాలు అలా కలిపేస్తే సరిపోతుంది. ఇది ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది పచ్చిది కాదు కదా, మనం వేయించుకున్నాం అన్నీ మిరపకాయలైనా దొండకాయ ముక్కలైనా అన్నీ వేయించేసుకున్నాము. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ విషయాన్ని నేను ముందే చెప్పాలి, మర్చిపోయానండి. సరే, తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే ఇంకొకరికి లైక్ ఇచ్చే అవకాశం ఉంటుందండి. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.